నమస్తే. దసరా నవరాత్రులు అతి వేగంగా సమీపించబడుతున్నాయి కదా. Wishing you all a very very happy and a delightful Dasara. అందరూ కూడా మీ మీ ఫ్యామిలీస్తో ఎంతో ఆనందంగా చక్కగా మీ మీ ఫ్యామిలీ పద్ధతులను అనుసరించి చక్కగా మీరు దసరా నవరాత్రులు నిర్వర్తించుకుంటారని నేను మనసారా ఆశిస్తున్నాను. And may God bless you and your family and may all your dreams come.
దేవి నవరాత్రుల్లో తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి అవతారం. ఈ సిద్ధిదాత్రి అవతారం అమ్మవారిని, సిద్ధిదాత్రి అనే అమ్మవారిని మనం పూజించుకోవడం 8 రోజులు కూడా దుర్గామాత యొక్క 8 అవతారాలు అయిపోయిన తర్వాత, ఈ అష్ట అవతారాలు అయిపోయిన తర్వాత క్రమబద్ధంగా మనం పూజించుకున్న తర్వాత 9వ అవతారంగా మనం సిద్ధిదాత్రి అమ్మవారిని పూజిస్తాం. మార్కండేయ పురాణంలో చెప్పబడిన అష్టసిద్ధుల్ని సాధింపజేసుకోవడానికి ఈ అమ్మవారి యొక్క అవతారం యొక్క సాధన మనకి చాలా చక్కగా తోడ్పడుతుంది. అష్టసిద్ధులు అంటే అణిమ, మహిమ, లగిమ, గరిమ, ఈసిత్వ, ప్రాప్తి, వసిత్వ, ప్రాకామ్య. ఈ 8 సిద్ధుల్ని కూడా మనం సిద్ధింపజేసుకోవడానికి అమ్మవారి యొక్క విశేష ఆరాధన లేదా సింపుల్గా ఆరాధన కూడా మనకి తోడ్పడుతుంది. ఇవే అష్టసిద్ధుల్ని కూడా శ్రీకృష్ణ జన్మ ఖండనంలో మనకి అష్టాదశ సిద్ధులుగా చెప్పబడతాయి. వాటి పేరుల్లోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కావాలంటే అడగంటే నేను కింద ప్రొవైడ్ చేస్తాను. అవి 18 సిద్ధులు ఉంటాయన్నమాట. వీటిల నుంచి విభజించబడినవే. అవి శ్రీకృష్ణ జన్మ ఖండనంలో ఉంటాయి. సారీ. అయితే ఈ సిద్ధిదాత్రి అవతారాన్ని మీరు గనక పూజించుకున్నట్లయితే మనకి ఈ సశరీరంతో మనం అనుభవించే కోరికలు కానివ్వండి, లేకపోతే మనకి ఉన్న కోరికలు కానివ్వండి, ఈ సంసార సాగరంలో మునిగి ఉన్న మనకి, ఈ భూప్రపంచంలో బతుకుతున్న మనకి శరీరంతో ఉన్నప్పుడు మానవులకి మనకి కోరికలు అనేకం కదా. సో ఈ సెన్స్ ఆర్గన్స్ ఉండడం వలన వాటికి మనకి స్పృహ ఉండడం చేత మనకి కలిగే కోరికలు, భావనలు రకరకాలు. వాటిలన్నీ సిద్ధింప చేసుకున్న తర్వాత ఈ కమలంలో ఆసీనురాలైన ఈ అమ్మవారి యొక్క పాదాల్ని మనం చక్కగా చేరుకోవడానికి మాత్రమే ఈ సిద్ధిదాత్రి యొక్క అవతారం మనకి చాలా చక్కగా తోడ్పడుతుంది. అంటే ఇహపరలోకాల్లో ఉన్న మన కోరికలన్నీ సిద్ధింప చేసేసుకున్న తర్వాత భక్తి మార్గంలోకి వెళ్ళడానికి అమ్మవారి యొక్క చరణాల్ని, మన చరణాల యందు మనం గనక మనం చక్కగా స్పేస్ పొందాలంటే ఈ అమ్మవారి యొక్క సాధన మనకి ఎంతో చక్కగా తోడ్పడుతుంది. అమ్మవారు చతుర్భుజాలు ఉంటాయన్నమాట. అందులో ఒక చేతిలో మనకి గద కనపడుతుంది, ఇంకో చేతిలో అభయముద్ర, ఇంకో చేతిలో వరముద్ర, ఇంకొక చేతిలో కమలము ధరించి ఉంటుందన్నమాట. ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వలన మనకి ఇంకా అసలు ఇంకా ఈ వాంఛలనేవి అంటే కోరికలనేవి ఏ మాత్రం కూడా మిగిలి ఉండవు.
అంటే మనకి ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరబడతాయి. ఉన్న కోరికలన్నీ నెరవేరిపోయి ఇంకా మనకి కొత్త కోరికలు పుట్టకుండా మనకి ఎంతో చక్కగా భక్తి మార్గంలోకి అమ్మవారు తీసుకెళ్ళిపోతారు. కానీ మనకి ఇంకా కోరికలు అనేవి మిగలకుండా ఎంతో చక్కగా అమ్మవారు మాత్రం మొత్తం అన్నీ తీరుస్తారు. సో కాబట్టి అటువంటి వాంఛలు ఎవరికైనా ఇంకా మిగిలి ఉంటే 8 అవతారాలు పూజించుకున్న తర్వాత ఈ సిద్ధిదాత్రి యొక్క అవతారాన్ని కూడా పూజించుకుని అమ్మవారి కృపచేత సకల కోరికల్ని నెరవేర్చుకుని చాలా చక్కగా భక్తి మార్గంలోకి వెళ్ళిపోయి అమ్మవారి యొక్క చరణకమలాల్ని మనం సాధించడానికి, ఆ మార్గంలోకి మనం ప్రయాణించడానికి కోరుకుంటూ ఈ సిద్ధిదాత్రి యొక్క అవతారంతో ఈ దేవి నవరాత్రిని ఎంతో చక్కగా మీరందరూ కూడా పూజించుకుని చాలా చాలా చక్కగా పూజల్లో నిమగ్నులై మీకు తోచిన విధంగా మీరు పూజించుకుంటారని మనసారా ఆశిస్తూ once again wishing you all a very happy Navaratri. Jai Mata Di.